ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో లక్ష్యాలు అంటే ఏమిటి, వాటిని ఎందుకు ఏర్పరచుకోవాలి, ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఎటువంటి మార్గాలు ఎంపిక చేసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు లక్ష్యం అంటే ఏమిటి? దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక ముని దగ్గర కొంతమంది శిష్యులు ఉండేవారు. ఒకరోజు ఆ ముని శిష్యులందరినీ పిలిచి తాను ముందుగా తయారు చేసినటువంటి ఒక కొయ్య పక్షిని ఒక చెట్టు మీద ఉంచాడు. తర్వాత ఒక్కో శిష్యుడిని పిలిచాడు. చెట్టు మీద ఉన్నటువంటి పక్షి కన్నుని ఒక గురిపెట్టి ఛేదించమని ఆ శిష్యుడితో చెప్పాడు. ఆ శిష్యుడు తదేక దీక్షగా ఆ పక్షి వైపు చూస్తూ ఉన్నాడు. ముని ఆ శిష్యుడిని అడిగాడు, నీకు ఏం కనిపిస్తుందని. అయ్యా, నాకు చెట్లు, చెట్టు కొమ్మలు, పక్షి, ఆకాశం కనిపిస్తుంది అన్నాడు. ఇంకేం కనిపిస్తున్నాయి అన్నాడు. అవే కనిపిస్తున్నాయి అన్నాడు. ఆయన పక్కకు తప్పుకోమన్నాడు. వెంటనే ఇంకో శిష్యుని పిలిచాడు. నీకేం కనిపిస్తున్నాయి, పక్షులు కాకుండా ఇంకేమైనా కనిపిస్తున్నాయి అంటే అతను కూడా ఇంచుమించు అదే సమాధానం చెప్పాడు. అలా నలుగురు ఐదు అయిన తర్వాత మరో శిష్యుడు వచ్చాడు. ఆ శిష్యుడిని అడిగాడు, ఏం కనిపిస్తున్నాయి నిశ్చితంగా పరిశీలించి చూడని. అయ్యా, మీరు పెట్టినటువంటి కొయ్య పక్షితో పాటు ఆకులు, అలములు, ఆకాశం ఇవేం కనిపిస్తలేదు నాకు, పక్షి కూడా కనిపిస్తలేదు, కేవలం మీరు ఏదైతే ఛేదించమన్నారో ఆ పక్షి యొక్క కన్ను ఒకటే కనిపిస్తుంది అన్నాడు. వెంటనే ముని అన్నాడు, సరే ఛేదించు బాణంతో అని చెప్పాడు. ఆ శిష్యుడు వెంటనే విల్లంబులు చేతపట్టి తన లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టే వరకు ఆ పక్షి యొక్క నేత్రం, కన్ను అనేది ఛేదించబడింది. అది లక్ష్య సాధన అనేది. అంటే అక్కడ శిష్యుడు గమనించింది కేవలం లక్ష్యం ఏదైతే గురువు తనను ఆదేశించి ఛేదించమన్నాడో దాని మీద తన దృష్టిని, ఏకాగ్రతను కేంద్రీకరించాడు. కనుక ఆ లక్ష్యం అనేది సాధించడం అనేది వీలైంది. అంటే ఏదైనా ఒక పనిని మనం నిర్వహించాలి అనుకున్నప్పుడు దాని యొక్క ప్రయోజనం ఏమిటో కూడా ముందుగానే మనం ఆలోచన చేసుకోవాలి. దీన్నే మరో మాటలో చెప్పాలి అంటే, ఏదైనా పనికి పూనుకున్నప్పుడు ఆ పని వల్ల మనకు ప్రయోజనం ఏమిటి అనేటువంటిది ముందుగా ఉదయించాల్సిన ప్రశ్న అనుకుంటే, దానివల్ల మనకి వ్యక్తిగతంగా కానీ లేదా ఇతరులకు కానీ ఏదైనా ప్రయోజనం ఉంటుందా అనేటువంటిది కూడా దానిలో ఎక్కడైనా ఇమిడి ఉందేమో అనే విధంగా మనల్ని మనం తర్కం చేసుకోవాలి. లక్ష్యాలు అనేవి వేరు, కోరికలు అనేవి వేరు. చాలామంది కోరికలు లక్ష్యాలు ఒకటే అనుకుంటారు. కాదు, వాటికి చాలా తేడా ఉంది. కోరికలు మనలో మనిషికి ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని కలగజేస్తాయి. కానీ ఆ కోరికలు తీర్చుకోవడానికి కావాల్సినటువంటి పద్ధతిని కానీ మనం అనుసరించకపోతే ఆ కోరికలు ఎప్పటికి కూడా సిద్ధించవు. అంటే వాటిని మనం లక్ష్యాలుగా మలుచుకోలేకపోతే కోరికలు కోరికగానే మిగిలిపోతాయి. కొంతకాలానికి ఆ కోరిక తీరలేదు అనేటువంటి అసంతృప్తి మనకి మిగులుతుంది. మరి అటువంటి కోరికలు తీరాలని బలంగా అనుకుంటే చాలదు. ఆ కోరికలు నెరవేరాలంటే ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా అమలుపరచాలి, ఎంత ఏకాగ్రత, ఎంత చిత్తశుద్ధి దానికి అవసరం అనేటువంటి అంశాల మీద మనం దృష్టి కేంద్రీకరిస్తే అది ఒక లక్ష్యంగా మారి దాని సాధన కావాల్సినటువంటి వనరులన్నీ కూడా మనకి సహకరిస్తాయి. అంతిమంగా మనం ఆ లక్ష్యాన్ని సాధించగలుగుతాం.
ఒకసారి ఒక రోడ్డు వెంబడి ఒక రైతు వెళ్తున్నట్ట. వెళ్తూ వెళ్తూ మార్గంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన అడిగాడు, అయ్యా ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది అని. దానికి ఆ పెద్ద ఆయన అన్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. ఈ రైతు అన్నాడు, నేను ఎక్కడికి వెళ్ళాలి అనుకోలేదు, ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుందో చెప్పండి అన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనుకోలేనప్పుడు ఈ రోడ్డు మీద ఏ రోడ్డు మీద వెళ్ళినా ఒకటి, ఈ రోడ్డు అవసరం లేదు అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? నీకు లక్ష్యం అనేది ఎక్కడికి వెళ్ళాలని గమ్యం తెలియనప్పుడు ఏ రోడ్డు అయితే ఏముంది అని చెప్పకనే చెప్పాడు. ఇటువంటి కథలు ఎన్నో ఉంటాయి. ఆ విధంగా ఒక లక్ష్యం అనేది లేకుండా మన జీవితాన్ని, ప్రయాణాన్ని ప్రారంభించినట్లయితే అది అస్తవ్యస్తంగా తయారవుతుంది. అలాగే అసంపూర్ణంగా కూడా చివరికి పరిణమించే ప్రమాదం ఉన్నది. కనుక ఏ మనిషికైనా కానీ ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఆ మాటకొస్తే ప్రతిరోజు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. ప్రతిరోజు ఒక లక్ష్యాన్ని చిన్నది కానీ పెద్దగా నిర్ధారించుకోండి. ఆ లక్ష్య సాధన కోసం మీరు ఏం చేయాలో ఆ ప్రయత్నాన్ని పూర్తి ఏకాగ్రతతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో చేయండి. ఆ లక్ష్యం ఖచ్చితంగా సాధించి తీరుతారు అని చెబుతారు. దీనికి కావాల్సింది అంతఃప్రేరణ, బాహ్య ప్రేరణ రెండు కూడా అవసరం. అంతఃప్రేరణ అంటే మనలో మనకి వచ్చేటువంటి ప్రేరణ, అదేవిధంగా బాహ్యంగా వచ్చేటువంటి పరిస్థితులు కూడా వచ్చేటువంటి ప్రేరణ కూడా మనకి లక్ష్య సాధనలో సహకరిస్తాయి. కనుక అటువంటి ప్రేరణ కూడా లక్ష్య సాధనకు ఎంతగానో ఉపకరిస్తుందని అనేక విధాలుగా రుజువైంది. అంతేకాకుండా లక్ష్యం ఏమిటో తెలిసినప్పుడే మనం దాని సాధన కోసం ఏం చేయాలనే అంశాన్ని ముందుగానే పసిగట్టగలిగి ఆ దిశగా మనం వెళ్ళటానికి ఉద్యుక్తం కావాలి. అంతేకాకుండా లక్ష్యం అనేది లేకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ జీవితం అంటే ఇంతే తేలిగ్గా తీసుకుంటూ ఉంటే ఎప్పటికీ మనం జీవితంలో ముందుకు వెళ్ళలేము, మనం అనుకున్నటువంటి ఆశయాన్ని తీర్చుకోలేకపోతాం. కనుక ఇటువంటి అంశాలని ముందుగా గమనించి అసలు లక్ష్యాలు అనేది ఎందుకు ఉండాలి, లక్ష్యం అంటే ఏమిటి అనే దాని మీద మనకు పూర్తిగా ఒక క్రమమైనటువంటి, ఒక ఖచ్చితమైనటువంటి, స్థిరమైన అభిప్రాయం అనేది ఉండి తీరాలి. జీవితాశయాలు అనేవి కూడా చాలా గొప్పగా ఉంటాయి ఒక్కొక్కరికి. జీవితంలో పెద్దగా రాణించాలని, ఉన్నత స్థానానికి ఎదగాలని, ఇవన్నీ కలలుగా మిగిలిపోతాయి. దాన్ని ఒక లక్ష్యంగా స్వీకరించి దానికోసం పరిశ్రమించకపోతే కేవలం కలలు చివరికి కలలుగానే మిగిలిపోతాయి. ఒక వ్యక్తిని మీరు అడగండి, మీ జీవితంలో ఏం కోరుకుంటున్నారు మీరని. నేను ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకోవచ్చు, లేదా మంచిగా డబ్బు సంపాదించాలని కోరుకోవచ్చు, లేదనుకుంటే పెద్దగా ఆస్తిపరుడుగా స్థిరపడాలనుకోవచ్చు, ఇలా రకరకాల కోరికలు ఉండవచ్చు. కానీ వాటికి నీ దగ్గర ఏమున్నది, అవి చేరుకోవడానికి నీ దగ్గర ఏమైనా ఉన్నదా, ఒక రోడ్ మ్యాప్ ఉన్నదా అంటే సమాధానం ఉండదు. బట్ అటువంటి అవన్నీ కోరికలే అనుకోవాలి. అవి లక్ష్యాలుగా పరిణమించినప్పుడే, వాటి సాధన కోసం కృషి చేసినప్పుడే మన జీవితంలో మున్ముందుకి సాగగలుగుతాం. అదేవిధంగా మరో ఉదాహరణ తీసుకున్నట్లయితే, ఒక వ్యక్తి కుక్కను పెంచుతున్నాడు. ఆ కుక్క దారి వెంబడి పోయేటువంటి కార్లు వెంట పరిగెడతా ఉంది. కార్లు వెంట పరిగెత్తడం, మళ్ళీ వెనక రావడం, మళ్ళీ ఇంకో కారు రాగానే దాని వెంట పరిగెత్తడం, ఇంకోటి వెనక రావడం, ఈ రకంగా జరుగుతుంది. అది గమనించిన ఒక స్నేహితుడు అడిగాడు, మీ కుక్క ఎప్పటికైనా ఆ కారుని అందుకోగలుగుతుందా అని. దానికి ఈ కుక్క యజమాని అన్నాడు, నా బాధ అది కాదు, ఎప్పుడో ఏ రోజుకైనా ఆ కుక్క ఏదైనా కారుని అందుకోగలిగితే ఏం చేయగలుగుతుంది, దానివల్ల దానికి వనగూరే ఉపయోగం ఏమిటి అని సమాధానం ఇచ్చాడు. ఇటువంటి ప్రశ్న ఏ లక్ష్యం లేని వారికి అందరికీ కూడా వర్తిస్తుంది. కనుక లక్ష్యాలు అనేది నిర్దేశం చేసుకోవాలి. మరొక మాట, లక్ష్యం అనేది స్మార్ట్గా ఉండాలంటారు, చిన్నది కానీ పెద్దది కానీ. స్మార్ట్ అంటే స్పెసిఫిక్, మెజరబుల్, Achievable, realistic and time bound. స్పెసిఫిక్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. లక్ష్యం అనేది ఖచ్చితత్వం అనేది ఉండాలి. అలాగే కొలవడానికి సిద్ధంగా ఉండాలి, మెజరబుల్గా ఉండాలి. అదేవిధంగా అచీవబుల్, సాధనకు అందుబాటులో ఉండాలి. అసాధ్యమైన కోరికలు కానీ అసాధ్యమైన లక్ష్యాలు కానీ పెట్టుకోకూడదు. అలాగే రియలిస్టిక్, వాస్తవానికి దగ్గరగా ఉండాలి. అదేవిధంగా చివరిది టైం బౌండ్. ఒక టైం అనేది నిర్ధారణ చేసుకుని ఆ టైం లోపల మనం ఆ లక్ష్యాన్ని చేరుకోగలగాలి అనేటువంటి ఒక క్రమశిక్షణ అనేది మనలో మనం ఏర్పరచుకోవాలి. ఆ దిశగా కృషి చేస్తే ఎటువంటి లక్ష్యాన్నైనా మనం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి లక్ష్యాలు ఏర్పరచుకోకపోవడానికి కారణాలు ఏమిటి అనేది కానీ ఒకసారి గమనించినట్లయితే కొన్ని పాయింట్లు మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు చెప్పారు. అవి ఏమిటంటే జీవితం పట్ల అవగాహన లేకపోవడం, జీవితాన్ని తేలిగ్గా తీసుకోవడం, లక్ష్యం అనేది సాధించినందువల్ల వచ్చే వనగులుంటి ప్రయోజనం ఏమిటి అనే విషయం మీద ఒక ఖచ్చితమైన ఆలోచన మనసులో స్థిరంగా లేకపోవడం అనేది ఆ దిశగా మనల్ని వెళ్ళనివ్వదు. రెండోది గెలవలేమేమో అనేటువంటి భయం. లక్ష్యాన్ని మనం స్వీకరిస్తాం, దాని లక్ష్యాన్ని చేరుకోలేకపోతే అనేటువంటి భయం. అదేవిధంగా లక్ష్యాన్ని చేరుకోనందువల్ల ఇతరులు ఏమైనా నిందిస్తారేమో, ఇతరులు ఏమైనా మనల్ని తిరస్కరిస్తారేమో అనేటువంటి ఒక రకమైనటువంటి విచిత్రమైన పరిస్థితి కూడా ఆ మనిషిలో నెలకొనే అవకాశం ఉంది. అలాగే ఒకవేళ విజయం సాధించినా దాన్ని నిలుపుకోవడానికి మనం ఏ విధంగా తాపత్రయపడాలి అనేటువంటి మీమాంస కూడా మనిషిలో బయలుదేరే అవకాశం ఉంది. ఇలా చాలా పరిస్థితులు, అలాగే బాహ్య ప్రేరణ లోపించడం, అంతఃప్రేరణ లోపించడం, ఇవన్నీ కూడా ఒక మనిషి లక్ష్యాన్ని స్థిరీకరించుకోవడానికి నియంత్రించేటువంటి అంశాలు. ఆ విధంగా లక్ష్యాలు అనేది జీవితానికి పరిపూర్ణతిస్తాయి. లక్ష్యాలు అనేది మన జీవిత ఆశయాలు ఏమిటనేది తీర్చిదిద్దుతాయి. లక్ష్యాలు అనేది మనల్ని ఒక క్రమబద్ధమైన జీవితం వైపు నడిపించేటువంటి గొప్ప సాధనాలకు ఉపయోగపడతాయి. కనుక లక్ష్యాలు లేని జీవితం అంటే ఎటువంటి ఆక్సిజన్ అనేది లేని, ఆక్సిజన్ లేకుండా మనం జీవించము. అట్లాగే ఒక లక్ష్యం అనేది ఒక ఆక్సిజన్లా మనకి ఎప్పుడు కూడా పనిచేస్తూ మనల్ని సజీవంగా ఉండేట్టుగా చేస్తుంది. కనుక లక్ష్యాలు ఏర్పరచుకోవాలి, చిన్నవి కానీ పెద్దవి కానీ వాటి సాధన కోసం నిత్యం కృషి చేస్తూనే ఉండాలి. ఒక లక్ష్యం సాధించిన తర్వాత మనకి కలిగేటువంటి ఆ ఆత్మతృప్తి కానీ, ఆ వచ్చేటువంటి చాలా గొప్ప ఆనందం కానీ మాటల్లో మనం వర్ణించలేము. కనుక ప్రతి వ్యక్తి కూడా లక్ష్య సాధన కోసం మొదటగా లక్ష్యాలు ఏర్పరచుకోవాలి. వాటి సాధన కోసం ఏం చేయాలన్న దాని మీద ఒక క్రమబద్ధమైన ప్రణాళికబద్ధంగా ముందుకు వెళితే లక్ష్య సాధన అనేది చేరుకోవడం సులువు అవుతుంది. దాని ద్వారా జీవితం కూడా పరిపూర్ణంగా మారగలదు. Thank you for watching this video. నమస్తే.